హాయ్ ఫ్రెండ్స్, నేను మీకు పచ్చకామెర్ల గురించి ఉన్నటువంటి మందు గురించి, వెల్లలో దొరికేటువంటి మందు గురించి మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. ఇది చాలామందికి డూప్లికేట్ దొరుకుతుంది కనుక డూప్లికేట్ కాకుండా ఒరిజినల్ కోసం అని చెప్పి నేను మీకు ఇది పరిచయం చేస్తున్నాను. ఈయన ఎల్లమందు ఇచ్చినటువంటి వ్యవస్థాపకుడు. ఈయన మానవ సేవయే మాధవ సేవ అని చెప్పి ఇస్తున్నారు. ఈయన రెండో తరం కూడా ఇప్పుడుకి ఎల్లకి వెల్లలో పచ్చకామెర్ల మందును వీళ్ళు ఇస్తూ ఉన్నారు. అయితే దీని వెల ఇరవై మాత్రమే. ఇక్కడ మనం చూస్తున్నటువంటిది ఆ ఎల్ల మందు ఇచ్చినటువంటి వ్యవస్థాపకుడి యొక్క విగ్రహం. దీన్ని చంద్రబాబు నాయుడు గారు ఓపెన్ చేశారు. వాళ్ళ అక్కడ ఉన్నటువంటి మరి ఆ ఇంటి ముందు ఈ ఫ్లెక్స్లు కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ చూడండి, జనం చూసినట్లయితే ఎంతమంది. ఉదయం మేము ఆరు గంటలకు వెళ్ళేటప్పటికి చాలామంది రాత్రి రెండింటి నుంచి కూడా లైన్లతో ఎదురు చూస్తూ ఉన్నారు. వాళ్ళందరూ కూడాను చాలామంది ఎదురు చూస్తున్నారు. ఇది ఆ ఎల్ల గ్రామంలో చూడండి, ఆ ఇంటి ముందు ఎంతమంది కూర్చుని పడుగాపులు కాస్తూ ఆ మందు కోసం ఉంటున్నారు. మేము చాలా ఆశ్చర్యపోయాం, ఇంతగా ఉంటారా అని చెప్పి మాకు అసలు ఆలోచనే లేదు. కానీ ఇక్కడ చూసినప్పుడు చాలా ఇంతమందిని చూసినప్పుడు మాకు చాలా ఆశ్చర్యం కలిగింది. ఎక్కడెక్కడో దూరం నుంచి కూడా వాళ్ళు వచ్చి అక్కడ పాలతో పరగడుపున వేసుకోవాలట ఈ మందు. ఆయన డాక్టర్ చెక్ చేసి చేస్తారు. ఆ ఇంటి ముందు ఈ విధంగా మందు కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇంకా డాక్టర్ గారు రాలేదు. వచ్చిన తర్వాత మరి మేము కూడా వెళ్ళాలని చెప్పి మేము అనుకున్నాం. ఇదిగో ఇంత వెనకాల లైన్లో మేము కూడా వెయిట్ చేస్తూ ఉన్నాము ఆయన వస్తారని చెప్పి. ఇదిగో డాక్టర్ గారు వచ్చారు. ఆయన ముందుగా రూల్స్ ఇవన్నీ కూడా.
కూడా ఒక ఐదు ప్యాకెట్లు తీసుకోండి. ఐదు ప్యాకెట్లు తీసుకుని పేషెంట్ వచ్చి ఉంటే ఇప్పుడో ప్యాకెట్టు, మధ్యాహ్నం ఓ ప్యాకెట్టు, సాయంకాలం ఓ ప్యాకెట్టు, ఈరోజు మూడు, రేపు ఉదయం రేపు మధ్యాహ్నం ఒక నాలుగేసి గంటల గ్యాప్లో కాచి చల్లార్చిన పాలతో షుగర్ లేకుండా చప్పడ పాలతో వేసుకోవాలి. ఒకవేళ పేషెంట్ రాలేదు, ఇంటికి పట్టుకెళ్ళాలనుకోండి, ఈ లోపల పేషెంట్ టిఫిన్ తినేసినా పర్వాలేదు, ఇది తిన్నాక డైజెషన్ అయిపోద్ది. మీరు పట్టుకెళ్ళి ఈ లోపల వేసుకుని ముందు రెండు గంటలు ఏం తినకుండా ఉంటే సరిపోద్ది. మధ్యాహ్నం ఒకటి, సాయంకాలం ఒకటి, రాత్రికి ఒకటి, ఈరోజు మూడు, రేపు ఉదయం రేపు మధ్యాహ్నం ఐదు ప్యాకెట్లు కాచి చల్లార్చిన పాలతో షుగర్ లేకుండా చప్పడ పాలతో వేసుకుని ఈ రోజు నుంచి మూడు రోజులు పాలు అన్నం చప్పడి తినాలి. ఎన్నిసార్లు అయినా పాలు తాగాలి. వేడివేడి పాల్లో రైస్ వేసుకుని తినొచ్చు, వాటర్ తాగొచ్చు. పాలు పాలన్నం మంచినీళ్ళు తప్ప ఏది వాడొద్దు ఈ మూడు రోజులుని. మందు వేసుకున్న దగ్గర నుంచి పాలు తాగాలి, పాలన్నం తినాలి, వాటర్ తాగాలి, అంతమించి ఏది వాడొద్దు. పాలన్నం తినేసిన తర్వాత నాలుగో రోజున బుధవారం నాడు ఉదయాన్నే ఒక వంద గ్రాముల ఆముదం వేడి చేసి చల్లారనిచ్చి దాంట్లో అల్లం రసం కలుపుకు తాగాలి. ఇదంతా కూడా నేను పెద్దోళ్ళకి చెప్పి డోసే, పెద్దలకి చెప్పి డోసు. పిల్లల డోసు మేము లైన్లో చూసేటప్పుడు ఆ ఏజ్ని బట్టి ఎన్ని ప్యాకెట్లు వాడాలి, ఎంత ఆముదం తాగాలి అప్పుడు నేను చెప్తాను. ఇప్పుడు మాత్రం కామన్గా నేను పెద్దోళ్ళకి వచ్చి చేసి డోసు చెప్పేస్తాను. బుధవారం నాడు ఉదయాన్నే ఒక వంద గ్రాముల ఆముదం వేడి చేసి, రే మనీ మాట్లాడకరా, బుధవారం ఉదయాన్నే ఒక వంద గ్రాముల ఆముదం వేడి చేసి చల్లారనిచ్చి కొంచెం గోరెచ్చుకున్నప్పుడు అల్లం రసం కలుపుకుని తాగాలి ఆముదంలో. ఆముదం తాగితే ఒక గంట గంటన్నరలో రెండు మోషన్స్ అవుతాయి. అవి వెంటనే చారన్నం తిను. మళ్ళీ మధ్యాహ్నం ఆకలి అయితే చారన్నం, సాయంకాలం బీరకాయ కూర. మన్నాటి నుంచి పచ్చి ఉండదు. మానేవాళ్ళని మీకు పేపర్ ఒకటి ఇస్తాం మనతో పాటు. ఆ పేపర్లో ఏ రాసి ఉన్నాయో అవి మానేయండి. మిగిలిన టిఫిన్లు, పళ్ళు, పళ్ళరసాలు, మజ్జిగ, ఉప్పు, కారం, పులుపు, పిండి వంటలు అన్నీ వాడచ్చు. మీరు ఎంత పచ్చిం చేసినా ఈ మూడు రోజులే పాలు, పాలన్నం, వాటర్ తప్ప ఏది వాడద్దు. ఇక్కడే చిన్న పొరపాటు చేస్తున్నారు. రెండు రోజులు బంద్ అయిపోతుంది కాబట్టి మేము బుధవారం నాడు మన ఆముదం తాగమంటే మూడో రోజున తాగేస్తున్నారు ఆముదం ఒక్కొక్కళ్ళు. అది కరెక్ట్ కాదు. మందు రెండు రోజులు వేసుకోవాలి. మూడు రోజులు పాలు అన్నం చప్పుడు తిని నాలుగో రోజున బుధవారం నాడు ఆముదం తాగాలి. గురువారం నాడు నుంచి అన్నీ తినొచ్చు. ఇప్పుడు ప్రతి ఒక్కరు ఈ రోజు నుంచి స్నానం చేయొచ్చు, తల స్నానం చేయొచ్చు, తల కొబ్బరి నూనె రాసుకోవచ్చు. అవేవి మానక్కాలదు. మీరు ఎంత పచ్చం చేసినా ఈ మూడు రోజులే. ఆనందం తాగిన దగ్గర నుంచి ఉప్పు, కారం, ఆయిల్ అన్నీ వేసుకోవచ్చు. ఇప్పుడు అందరికీ కూడా ఏదో కంప్లైంట్లు, బీపీలేనో, షుగర్లేనో, థైరాయిడ్లేనో, హార్ట్కి సంబంధించిన మందులు ఏయో మందులు వాడుకుంటానే ఉంటున్నారు. ఈ మందు వేసుకున్నా అవి రెగ్యులర్గా వాడుకునే మందులు అన్నీ వాడుకోవచ్చు. దీనికి దానికి సంబంధం లేదు. మేము ఒక కామెర్లకి, లివర్కే తప్ప దేనికి కూడా మందు ఇవ్వము. మీరు ఎవరో కూడా ఏమీ కూడా నమ్మొద్దు. మేము ఇచ్చేది కామెర్లకి, వెల్లలో మాకు బాధ్యత ఉన్నది. మమ్మల్ని నమ్మి వస్తున్నారు కాబట్టి మేమేమో మేమే ఏదో ఏమో మందులు ఇస్తారేమో అనుకుని అప అపోహపడద్దు. మీరు ఎవరితో కూడా మేము వేరే వాటికి మందు ఇస్తున్నామని చెప్పొద్దు. ఒక ఆదివారం నాడు ఇస్తాం మందు. ఏదన్నా సీరియస్ కేసులు ఉంటే ఇతర రోజుల్లో వస్తే కొంచెం చెప్పి పంపించండి. డూప్లికేట్ని బారిన పడకుండా. అక్కడ రోడ్డు మీద తాతయ్య గారి విగ్రహం ఉంటుంది. అక్కడి నుంచి డైరెక్ట్గా ఇది లోపలికి వెళ్ళిపోతే రెండో సెంటర్లో ఇలా కుడి పక్కకి తిరిగితే రేకుల పందిరి ఉంటుంది. ఆ పందిరిలో పెద్ద గేట్లు ఉంటాయి. అక్కడికి వెళ్ళి కన్ఫామ్ చేసుకుని తాతయ్య గారి విగ్రహ ఫోటోలు అవి ఉంటాయి, అవన్నీ చూసుకుని చెయ్యండి అని చెప్పండి. అది చెప్పి పంపితే మీరు ఈ లోపల మధ్యలో వచ్చిన వాళ్ళకి, అది టెంపరీగా ఇచ్చిన వాళ్ళకి సీరియస్ అవ్వకుండా ఉపయోగపడుతుంది. పెద్ద ఎక్కువ లేకపోతే మాత్రం ఆదివారం నాడే రెఫర్ చేసి పంపించండి. అలా చేశారంటే పది మందికి మీరు కూడా ఉపయోగపడిన వాళ్ళు ఉంటారు. గురువారం నుంచి ఆముదం తాగిన మన్నా నుంచి అన్నీ వాడేయండి.
వేరే టాబ్లెట్లు ఏదన్నా వాడుకోవచ్చు మీ ఇబ్బందుని బట్టి. కొంతమంది ఏం చేస్తారంటే ఈ తగ్గే వరకు స్నానం చేయకూడదు అని చెప్పేసి స్నానం చేస్తాం లేదు. ఆ స్నానం చేయకపోతే ఒళ్ళు దురదలు అది వచ్చేసి అదో ప్రాబ్లం కింద ఉంటుంది. శుభ్రంగా ఉండాలి, శుభ్రంగా ఉండాలి. ఇక రెండో వారం వస్తారు. రెండో వారం వచ్చే వాళ్ళు ఎవరన్నా ఉంటే మొదటి వారం పేషెంట్ దిగి వస్తే రెండో వారం పేషెంట్ తీసుకురాలేకపోయినా పర్వాలేదు. రెండో వారం వచ్చిన వాళ్ళు ఆ వచ్చేటప్పుడు ఆ పేషెంట్ కండిషన్ ఎలా ఉన్నది, ఇంకా ఏ ఇబ్బందులు ఉన్నాయో అవి తెలుసుకుని మీరు వస్తే మీరు చెప్పిన దాన్ని బట్టి మేము అందిస్తాం. దానికి చిన్న చిన్న రెమెడీస్ ఉంటాయి, అవి చెప్పామంటే రెండో వారంలో తగ్గిపోద్ది. రెండో వారం వచ్చేవాళ్ళు కూడా ఐదు ప్యాకెట్లు వేసుకోవాలి. పేషెంట్ వచ్చి ఉంటే ఇప్పుడు ఇందాక చెప్పాను అలాగా ఈరోజు మూడు, రేపు రెండు, లేకపోతే పొద్దునే ఇప్పుడు నుంచి మొదలు పెట్టేసి లేకపోతే ఈ రోజు నాలుగు రేపు ఒకటి అలాగ వేసుకుని ఒక్కరోజే పాలు అన్నం చప్పుడు తినాలి రెండో వారం వచ్చిన వాళ్ళు. మందు మాత్రం ఐదు ప్యాకెట్లు వేసుకుని ఒక్కరోజే పాలు అన్నం చప్పుడు తిని మన్నాటి నుంచి అన్నీ వాడేసి వాళ్ళు ఏ విధమైన పచ్చడి చేయక్కర్లేదు, ఆనందం తాగక్కర్లేదు. ఒకవేళ ఎవరన్నా కూడా రెండో వారం నుంచి బుధవారం నుంచి ఎన్వేది అలవాటు ఉన్న వాళ్ళు మటన్ కైమాలాడిది అది తినొచ్చు రెండో వారంలో. ఇక మూడో వారం వచ్చేవాళ్ళు ఉంటారు. మూడో వారం వచ్చేవాళ్ళు ఉంటే ఒక్కరోజే పాలు అన్నం చప్పుడు మన్నా నుంచి టిఫిన్లు, పళ్ళు, పలరసాలు అన్నీ వాడుకుంటూ శుక్రవారం నాడు ఆనందం తాగాలి మూడో వారం వచ్చేవాళ్ళు. అంటే మొదటి వారం వచ్చేవాళ్ళు మూడు రోజులు పాలు అన్నం చప్పుడు తిని బుధవారం నాడు ఆనందం తాగాలి. రెండో వారం వచ్చేవాళ్ళు ఒక్కరోజే పాలు అన్నం చప్పుడు తిని ఆనందం తాగక్కర్లేదు. మూడో వారం వచ్చేవాళ్ళు అయితే ఒక్కరోజు పాలు అన్నం చప్పుడు తిని మన్నాడు నుంచి అన్నీ వాడుకుంటూ శుక్రవారం నాడు ఆనందం తాగాలి, శుక్రవారం నాడు తాగాలి ఆనందం. అలా చేసుకున్నారంటే మీ అందరికీ కూడా తగ్గిపోద్ది, మీరేమీ టెన్షన్ పడక్కర్లేదు. ఇది కొంతమంది వాంతులు అయిపోతుంటాయి ఈ కంప్లైంట్ ఎక్కువైపోయిన వాడికి. ఆ వాంతులు అయిపోయే వాళ్ళు ఎవరన్నా ఓ రెండు మూడు ప్యాకెట్లు ఎక్స్ట్రా పట్టుకెళ్ళండి, అవి ఫ్రిడ్జ్లో పెట్టండి. ఆ వాంతి అయిపోతే ఎక్స్ట్రా ప్యాకెట్ వాడండి. ఒకవేళ వాంతి అవ్వలేదు ఆ మిగిలిన ప్యాకెట్ వేస్ట్ చేయక్కర్లేదు. ఇంట్లో వాళ్ళు ఉట్టోళ్ళు ఎవరో ఒకళ్ళు వాడుకోవచ్చు, వాళ్ళు ఏ విధమైన పచ్చం చేయక్కర్లేదు. ఒక ప్యాకెట్ వేసుకుని మా తాతయ్య గారు, మా తాతయ్య గారి పేరు గుండుపోల సూర్యారావు గారు. ఆయన విగ్రహం రోడ్డు మీద ఉన్నది. ఆ విగ్రహాన్ని చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఓపెన్ చేశారు. ఆయన పంతొమ్మిది వందల ఇరవైలో మొదలుపెట్టి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు వరకు కొన్ని లక్షల మందికి ప్రాణదాత ఆయన. వెళ్ళక మందైన కనిపెట్టింది ఆయన. కతిమ వాళ్ళు ఎవడన్నా ఏదో చేసిన అంతా ఫేక్.
మీరందరూ కూడా గమనించుకోండి, వెల్లక మందు అనేది కనిపెట్టింది మా తాతయ్య గారు. మా తాతయ్య గారి పేరు గుండుపోలు సూర్యారావు గారు. ఆయన పంతొమ్మిది వందల ఇరవైలో మొదలుపెట్టి ఎనభై నాలుగు వరకు కొన్ని లక్షల మందికి, కోట్ల మందికి ప్రాణదాత ఆయన. ఆయన డబ్బు సంపాదించాలనుకుంటే కొన్ని వందల వేల ఎకరాలు సంపా కోట్లు సంపాదించేద్దరు. ఆయన ఇంచేపు సేవ చేయాలి, భగవంతుడు ఇచ్చిన అవకాశాన్ని నేను పూర్తిగా సద్వినియోగం చేసుకుంటానని చెప్పేసి ఆయన నిస్వార్థంగా సేవ చేశాడు. ఆయన పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో లాస్ట్లో తీసుకున్నది ఈ మందు ఖరీదు పావలా. ధన్వంతరికి ఒక నియమం ఉన్నది, ఊరికే వేసుకుంటే మందు ఫలించదు. అందు కాబట్టి దాని మెయింటెనెన్స్ కోసం ఏదో అలాగ కానీ అదనాలో ఐదు పైసలు, పది పైసలు, ఇరవై పైసలు తీసుకుని చివరికే పంతొమ్మిది వందల ఎనభై నాలుగు వచ్చేటప్పుడు పావలా పావలాతో ఆయన ఆయన మా కాలం చేశారు. తాతయ్య గారికే ముగ్గురు సంతానం, ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయిని. పెద్ద ఆయన పేరు గుండుబోగుల నాగేకాపు, ఆయన ఎనభై ఆరు సంవత్సరాల వయసు ఆయనకి. ఆయన సంవత్సరాల పైన ఆయన చనిపోయి. రెండో ఆయన పేరు గుండుబోగుల స్వామినాయుడు, ఆయనకి ఎనభై సంవత్సరాల వయసు. ఆయన కూడా సంవత్సరం అవుతుంది దగ్గర దగ్గర. అంటే రెండో తరం కూడా అయిపోయింది. ఎనభై నాలుగు వరకు తాతయ్య గారు ఇచ్చిన దగ్గర నుంచి తాతయ్య గారు ఆ టైంలో మీకు చాలా మందికి తెలుసు, ఈ మందుని పన్నెండు గంటలకు ఇచ్చేవారు. అంటే అప్పుడు దూరడం, రూపడం, కుమ్మడం ఈ కార్యక్రమాలు ఉండి నలభై యాభై మంది ఉండి పనిచేసేవారు. దాంతోపాటు ఆ పని వాళ్ళతో పాటు ఈ పేషెంట్ కూడా వచ్చిన వాళ్ళు కూడా ఏమండి మేము కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నామని చెప్పేసి ఆ కూడా వచ్చిన పేషెంట్లు కూడా నూరేవారు. కొంత టైం అయిన తర్వాత, కొంత ముద్ద అయిన తర్వాత ఏమండి మేము వెళ్ళిపోతాం తాతయ్య గారు మాకు ఇచ్చేయండి అంటే కొంత ముద్ద చేతిలో పెట్టేసి పంపించేసేవారు. అప్పుడు ఆకులు తెచ్చుకునేవారు, ఒక డోసు ఇక్కడ వేసుకుని మిగిలిన మందు పొట్లం కట్టుకు పట్టుకెళ్ళిపోయేవారు. అలా జరిగింది ఈ ప్రస్థానం. ఆ ఎనభై నాలుగులో కాలం చేసిన తర్వాత మీరు వచ్చిన పేషెంట్లు మాకు సలహా చెప్పారు, ఏమండి ఈ ఆకుల్లో పెట్టివ్వడం అనేది కరెక్ట్ కాదు ఈ మందు, మేము ఎక్కడెక్కడి నుంచో ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర జిల్లాల నుంచి ఎక్కడెక్కడి నుంచో బోల్డు డబ్బులు ఖర్చు పెట్టుకుని చివరికి ఇక్కడ వెళ్ళెళ్తే తగ్గుతుందనే నమ్మకంతో ఇక్కడికి వస్తాం మేము. ఇక్కడ డూప్లికేట్ బారి పడకుండా ఉండాలన్నా, ఈ మందు పాడవకుండా ఉండాలన్నా మీరు ఒక ప్యాకింగ్ ఏర్పాటు చేయండి, దానికి ఒక సింబల్ ఏర్పాటు చేయండి అని చెప్తే మీ వచ్చిన వాళ్ళే సలహా చెప్తే దాని మెయింటెనెన్స్ కోసం ఏదైనా ఖర్చు అవుతే మా దగ్గర వసూలు చేయండి అని అని అంటే మేము కూడా ఆలోచించి ఇదేదో బాగానే ఉన్నదే, ఆ వేసుకునేటప్పుడు తాతయ్య గారు ఫోటో చూసుకునే దండం పెట్టుకుని వేసుకుంటారు, నేను డూప్లికేట్ అవ్వకుండా ఉంటుంది, మందు పాడవకుండా ఉంటుంది కదా అని చెప్పి మీరు మంచి సలహా చెప్పారని చెప్పేసి ఇవ్వడానికి కూడా సౌలభ్యంగా ఉంటుంది మీకు ఈ ఆకులు తెచ్చుకుని అన్ని యాత్ర పడి కంటే అని చెప్పేసి ఒక ప్లాస్టిక్ కవర్ మీద ఓయ్ మాట్లాడగానే ఒక ప్లాస్టిక్ కవర్ మీద తాతయ్య గారి బొమ్మ ప్రింట్ చేయించి మందు పెట్టి పిన్ని చేసి ఇచ్చేవాళ్ళు. దాని నిమిత్తం రూపాయి తీసుకునే వాళ్ళు మేము చాలా కాలం. కాలక్రమేణా మెయింటెనెన్స్ పెరుగుతుందో రెండు రూపాయలు, మూడు రూపాయలు, ఐదు రూపాయలు, పది రూపాయలు అంతా కలిపి మూడు నెలల సుమారు నుంచి ఇరవై రూపాయలు ఇక్కడ ప్యాకెట్. ఒక ఐదు ప్యాకెట్లు పట్టుకెళ్తారు. ఒక వంద రూపాయలు ఉంటే ఇవ్వచ్చు, లేకపోతే లేదు. కానీ ఇప్పుడు మీ ఇప్పుడున్న పరిస్థితిని బట్టి చూసి ఈ రేట్ అనేది పెద్ద ఎక్కువ ఏమీ కాదు. అది మీరు ఆలోచన చేసుకోండి. మేము ఏంటంటే సర్వీసు అది తాతయ్య గారి పేరుని పోగొట్టకుండా ఆ నామినల్గా మెయింటెనెన్స్ చేస్తూ ఈ మందుని కొనసాగించాలని చెప్పేసి మేము పూర్తి దీన్ని ఈ కార్యక్రమాన్ని పూర్తి చేస్తున్నాం మేము. అందుకు కాబట్టి మీరు పై అందరూ కూడా గమనించండి. నేను చెప్పిన మాటలు కూడా మీరు విని పది మందికి షేర్ చేస్తే పది మందికి ఉపయోగపడుతుంది. మాకు పబ్లిసిటీ గురించి అయితే అవసరం లేదు. ఎందుకంటే కొత్తగా ఒక సంవత్సరం రెండు సంవత్సరాల్లో పెట్టిన వాళ్ళు అయితే ప్రోడక్ట్ ఆ ప్రోడక్ట్ని పబ్లిసిటీ చేసుకోవాలి కాబట్టి వాళ్ళు పబ్లిసిటీ చేసుకుంటారు. మాకు అవసరం లేదు. మాకేంటి ఇది నూట ఐదో సంవత్సరం ఈ మందు ఇవ్వడం మొదలుపెట్టి అప్పుడే. రేపు వచ్చి నెల ఇరవై ఎనిమిదో తారీఖు, ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖుని ఈ హండ్రెడ్ ఇయర్స్ ఫంక్షన్ కూడా చేద్దారని అనుకుంటున్నాం మేము మీ అందరి సహకారంతో. అందుకాబట్టి దయించి మీరందరూ కూడా గమనించండి. దీన్ని ఒక మానవ సేవే మాధవ సేవ అని అనుకుని ఈ మందుని మేము కొనసాగిస్తున్నాం. మేము తాతయ్య గారు కాలం చేసిన తర్వాత మీ సలహా మేరకు తాతయ్య గారి ఫోటోను ప్లాస్టిక్ కవర్ మీద ప్రింట్ చేయించి మందు పెట్టి అప్పుడు పన్నెండు గంటలకి ఇచ్చి మందుని పదిన్నర పదకొండు గంటలకి మిషనరీ అది పెట్టినప్పుడు నూరి వాళ్ళు అది రావటం లేదు అప్పుడులాగా. మీకు తెలియదేమన్నదే పెద్ద నూరాల్లో చేయాలంటే ఎవరు కూడా అంతంత గట్టి పనులు చేసే పరిస్థితి కాదు. అందు కాబట్టి మిషనరీ పెట్టి పదిన్నర ఆ టైం కుదించి ఉందండి. శనివారం నైట్ నుంచి కూడా ఈ వీధులు ఎక్కడ ఖాళీ లేకుండా ఉండేవారు. దాన్ని మొన్న కరోనా వచ్చే వరకు ఇక్కడ ఏ ఇబ్బంది లేదు. ఈ కరోనా వచ్చిన తర్వాత ఈ ఊళ్ళో వాళ్ళకి ఎవరికే ఇబ్బంది ఉండకూడదు కదా అని చెప్పేసి మేము తెల్లాజామున ఇక్కడ మందు తయారు చేసి ఆ ఊరి చివరి ఇచ్చేవాళ్ళు మేము అక్కడ. మీకు కరోనా టైంలో కొంతమంది వచ్చిన వాళ్ళు ఉంటారు ఇక్కడ. ఊరి చివరి తెల్లాజామున ఐదు గంటలకు అవుట్స్కట్స్లో పట్టుకెళ్ళి అక్కడ ఇచ్చేవాళ్ళు. అక్కడ ఇస్తుంటే అక్కడే కొంచెం దీన్ని కొరియర్ చేయడాలని, దాన్ని వేరే వేరే చేయడాలని అవలంబించడం జరిగింది. అందుకు కాబట్టి మీరు అందరూ కూడా గమనించుకోండి, మా మందుకి కొరియర్ చెయ్యం మేము ఎవరికీ కూడా. అలాగే మాకు బ్రాంచీలు లేవు. బ్రాంచీలైనా అన్నా కొరియర్ అయినా మేము పంపించేస్తామన్నా అది మాకు సంబంధించిన మందు కాదు. మీరు అందరూ కూడా గమనించండి. ఇప్పటికే మీరు వాట్సాప్లోనే యూట్యూబ్లోనే అది పెట్టేశారు, వేల మందికి నకిలీ మందు వచ్చింది. అక్కడ రోడ్డు మీద తాతయ్య గారి విగ్రహం ఉంటుంది. ఆ విగ్రహాన్ని చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఓపెన్ చేశాడు ఆయన తాతయ్య గారి విగ్రహాన్ని. అది కాబట్టి తాతయ్య గారి విగ్రహం ఉంటుంది. ఆ మందిచ్చి బిల్డింగ్ దగ్గర పెద్ద రేకుల పందిరి ఉంటుంది. ప్రతి ప్యాకెట్ మీద తాతయ్య గారి ఫోటో ఉంటుంది. అదే ఒరిజినల్ మందు కద్మ వాళ్ళు ఎవరిచ్చినా కూడా ఇంక తీసుకోవద్దు అని చెప్పేసి మీరు వాట్సాప్లో అది పెట్టేశారు. మీరు వచ్చిన వాళ్ళు అందరూ కూడా ఒక మంచి కార్యక్రమాన్ని చేయడానికి ఎవరన్నా ముందుకు వస్తారు.
అందుకు కాబట్టి ఇది మంచి కార్యక్రమం అనుకున్న వాళ్ళందరూ మీరు షేర్ చేశారు, పంపించారు, అందరికీ ఉపయోగపడతారు. మీరు ఎంతవరకు పంపించారంటే మా దగ్గరకు వచ్చిన పేషెంట్లు కూడా మేము ఇద్దామన్నా కూడా ఏమంటే ఇది మొదటి నుంచి తాత తాతయ్య గారు ఇచ్చే మందే కదా, ఆ తాతయ్య గారి ఫోటో ఉన్న మందే కదా అని చెప్పేసి మమ్మల్ని కూడా క్వశ్చన్ చేసి పరిస్థితికి వచ్చారు. అంటే మీరు ఎంతవరకు దీని మీద పనిచేస్తారో మాకు అర్థమవుతుంది.
ఇక్కడ మనం చూసాం కదా, ఎంతమంది జనం మధ్యలో మేము కామెర్ల మందుని తీసుకోవడానికి ప్రయత్నం చేసాం. ఇది చూడండి, కామెర్ల మందు పైన ఆ వ్యవస్థాపకుడు అక్కడ ఫోటో కూడా వేశారు. ఇలా ఉంటేనే ఆ మందు ఒరిజినల్ మందు అని మనం ఇక్కడ గుర్తించుకుని ఆ ప్యాకెట్స్ మాత్రమే మనం తీసుకోవాలి. చాలామంది ఈ కవర్ల పైన ఆయన ఫోటో లేనటువంటి మందు కూడా అక్కడ బిజినెస్ చేస్తూ ఉన్నారు. కానీ దాన్ని ఎవరూ కూడా మనం నమ్మకుండా ఇలా కవర్ పైన ఉన్నటువంటి ఫోటో ఏదైతే ఉందో అది మాత్రమే మనకి ఒరిజినల్. కాబట్టి అందరూ కూడా గుర్తుపెట్టుకోండి. ఇది ఫ్రెండ్స్, ఇది ఒరిజినల్ మందు. ఇది తీసుకున్న వాళ్ళకి మాత్రమే వెల వెలలో ఉన్నటువంటి ఒరిజినల్ మందు అని అందరూ కూడా అని అంటూ ఉంటున్నారు. కాబట్టి చాలామంది మా మేము కూడా మోసపోయాం ఒక చోట. అది ఫోటో లేనటువంటి మందును కూడా తీసుకుందామని చెప్పాను అనుకున్నాం. కానీ చాలామంది చెప్పిన తర్వాత అప్పుడు మేము ఆ గ్రామానికి వెళ్ళి అక్కడ ఉన్న ఫోటో ఉన్నటువంటి వాటి మధ్యలోనే ఏది ఒరిజినల్ ఏది డూప్లికేటో మేము తెలుసుకుని అప్పుడు దాని ప్రకారంగా మేము తీసుకున్నాం. కాబట్టి ఫ్రెండ్స్, మీరు కూడా అలా ఒరిజినల్ మందును వాడి మీకు ఉన్నటువంటి ఆ పచ్చకామెర్ల మందును మీరు తగ్గించుకోనండి. నిజంగా అక్కడ చాలామంది కళ్ళు మరి పచ్చగా అయిపోయినటువంటి వాళ్ళు, బాగా ముదిరిపోయినటువంటి వాళ్ళు కూడా అక్కడికి వచ్చారు. మేము లైవ్లో చూసాం, మందు పనిచేస్తుందని వాళ్ళందరూ కూడా అన్నారు ఫ్రెండ్స్. కాబట్టి మీరు ఒరిజినల్ మందునే వాడి మీరు వాళ్ళని ఇచ్చేటువంటి వాళ్ళని కూడా ఎంకరేజ్ చేసినట్టుగా కూడా ఉంటుంది. మనం ఆరోగ్యవంతులంగా కూడా ఉండగలుగుతాం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ఒరిజినల్ మందుని, వెల్లలో ఉన్నటువంటి ఒరిజినల్ మందుని మాత్రమే తీసుకోవాలని నేను అందరినీ కోరుకుంటున్నాను. అంత మాత్రమే కాదు, ఇది వెలలో ఉన్నటువంటి ఈ మందును అక్కడ పాలు మరి అక్కడ ఉన్నటువంటి ఆముదం కూడా అక్కడ అమ్ముతూ ఉంటారు. కాబట్టి పాలు కూడా మనం తీసుకెళ్ళవసరం లేదు. ఒకవేళ తీసుకెళ్ళాలనుకున్నా తీసుకెళ్ళచ్చు. కాకపోతే గోరువెచ్చని నీటితో మనం ఆ మందుని తీసుకున్నట్లయితే త్వరగా తగ్గుతుందని చెప్తారు. మనం విన్నాం కదా ఇందాక డాక్టర్ గారు చెప్పినటువంటి అన్నిటినీ కూడా అలా పాటించి మనం చక్కగా మన పచ్చకామెర్లు ఎంత ముదిరినా కూడా మనం తగ్గించుకోవచ్చు. నేను అయితే తొంభై వేల రూపాయలు దగ్గర దగ్గర ఖర్చు పెట్టాను హాస్పిటల్లోను. అయినా కూడా నేను వెళ్ళి ఆ వెల మందుని, వెలలో దొరికేటువంటి పచ్చకామెర్ల మందుని తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా ఈ మందుని తీసుకుని మీకు ఉన్నటువంటి పచ్చకామెర్లను తగ్గించుకోవాలని కోరుకుంటున్నాను. Thank you friends, thank you.